హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ పిల్లలు హైట్ పెరగాలంటే ప్రతిరోజు పాలల్లో ఈ పౌడర్ కలిపి ఇవ్వండి. హైట్ అనేది తప్పకుండా పెరుగుతారండి. అది కూడా మూడు నెలల్లో మీకు తేడా అనేది మీరే చూస్తారు. మరి పౌడర్ ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే బాండి పెట్టుకోండి. ఇందులోకి మనము నువ్వులు ఉంటాయి కదండి, తెల్ల నువ్వులు, ఇది ఒక మూడు స్పూన్లు దాకా వేస్తున్నానండి. అంటే నేను ఒక గరిటె వేసుకున్నాను. అలాగే ఆ గరిటెతోనే నేను సోప్ కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఆ గరిటెతో పాటు నేను బాదం కూడా వేస్తున్నాను. అలాగే పూల్ మఖానా అండి, ఇది దాదాపు ఒక ఇరవై నుంచి వేస్తున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత స్టవ్ సిమ్ములోనే పెట్టుకొని ఈ విధంగా బాగా దోరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇక్కడ క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా దోరగా వేయించాలి. అలాగని మరీ ఎక్కువగా మీరు వేయించేస్తే టేస్ట్ అనేది చేదొచ్చేస్తుంది. సో ఈ విధంగా బాగా వేగిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. మిక్సీ జార్ అనేది తడి లేకుండా చూసుకోండి. ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు మనం పాలల్లో ఎలా కలుపుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఇందులో నేను పంచదార వేస్తున్నాను. పంచదార బదులు మీరు హనీ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత తయారు చేసుకున్న పౌడరు ఒక స్పూన్ వేసి, అలాగే గోరువెచ్చని పాలు కూడా వేసుకొని, గోరువెచ్చని పాలైనా వేసుకోవచ్చు, వేడివేడిగా పాలు తాగుతానన్నా పర్లేదండి. సో ఈ పాలు ప్రతిరోజు ఉదయం తీసుకోవడం వల్ల చాలా మంచి బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. ఉదయం తీసుకోవచ్చు, లేదంటే సాయంత్రం పూట పడుకునే ముందైనా తీసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. హైట్ అనేది మీకు మూడు నెలల్లో తేడా అనేది తెలుస్తుంది. సో చిక్కటి పాలు ఈ విధంగా బలంగా ఉండేలాగా మీరు ఆవు పాలైనా గేదె పాలైనా తీసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి.